ఈరోజు వరంగల్‌లో జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో ప్రారంభించారు. జోయాలుక్కాస్ నిర్వహించే ప్రతిష్టాత్మక బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో ఈ నెల 19 నుండి వరంగల్ను కనువిందు చేయడానికి సిద్ధంగా ఉంది. తన వైభవానికి మరియు కళాత్మకతకు పేరుగాంచిన ఈ ప్రత్యేక ప్రదర్శన ఆభరణ ప్రియులకు పరిమిత ఎడిషన్ వజ్రాలు మరియు విలువైన ఆభరణాల సేకరణలను అన్వేషించే అరుదైన అవకాశాన్ని అందిస్తుంది. ఇవి ఉన్నతమైన అభిరుచులు గల వారి కోసం రూపొందించబడ్డాయి. ఈ కార్యక్రమంలో జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జాయ్ ఆలుక్కాస్ మాట్లాడుతూ, వరంగల్ ఎప్పుడూ అద్భుతమైన ఆభరణ సెంటర్గా నిలిచి వచ్చింది. బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోతో మేము సౌందర్యం మరియు నైపుణ్యం యొక్క అత్యున్నత అనుభూతిని ప్రతిబింబించే సేకరణను ప్రదర్శించాము. ఈ ప్రదర్శన వ్యక్తిత్వం, శృంగారం మరియు భావోద్వేగాల యొక్క వేడుకగా నిలిచింది అని తెలిపారు.
మన వరంగల్లో మన జాయ్లుక్కాస్ యొక్క ప్రెస్టీజియస్ బ్రిలియన్స్ షో అనేది మన వరంగల్ జాయ్లుక్కాస్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది మన జాయ్లుక్కాస్ యొక్క ఒక యూనిక్ షో అనేది అనమాట. ఎందుకంటే ఈ షోలో మనకి వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్నీ ఒకే షోరూంలో మనం డిస్ప్లే కమ్ సేల్ అనేది చేయడం జరుగుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఆర్నమెంటు ఏంటంటే మనకి ఏదో ఒక అవార్డు గెలుచుకున్న ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్నమెంట్స్ అన్నీ ఇక్కడ మన designs, every design light weight దగ్గర నుంచి హై వెయిట్ వరకు ఉన్న అన్ని కలెక్షన్స్ అనేవి ఇక్కడ మనకి ఉండడం జరిగింది. ఈ కలెక్షన్స్ అనేవి మనకి ఏంటంటే బ్రైడల్ సెట్స్ కానీ, ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్కి సంబంధించి బ్రైడల్ సెట్స్ కానీ, లేకపోతే యంగ్ జనరేషన్కి సంబంధించింది కానీ, లేకపోతే ఓల్డ్ జనరేషన్కి సంబంధించింది కానీ, లేదంటే చిల్డ్రన్కి సంబంధించింది కానీ, అన్ని ఆర్నమెంట్స్ మినిమం కాస్ట్ నుంచి హై రేంజ్ కాస్ట్ వరకు అన్నీ మనకి అవైలబిలిటీలో ఉండడం జరిగింది. సో ఈ ఆఫర్ అనేది ఇక్కడ మెయిన్ మనం కండక్ట్ చేయడం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అంటే సెప్టెంబర్ 19th నుంచి అక్టోబర్ 5th వరకు. సో మనకి ఈ ఆఫర్ ద్వారా మనకి ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఎవ్రీ పర్చేస్కి మనకి ఏదైతే మనం పర్చేస్ చేస్తామో దాని మీద మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ 50% అనేది మనకి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మన జాయ్లుక్కాస్ అనేది ప్రజెంట్ వరల్డ్ వైడ్ 177 షోరూమ్స్ అనేది 11 కంట్రీస్లో ఉండడం జరిగింది. విత్ ఇన్ కపుల్ ఆఫ్ మంత్స్లో ఏంటంటే మనకి 200 మైల్ స్టోన్ అనేది మనం రీచ్ అవ్వడం జరుగుతుంది 13 కంట్రీస్లో. మన ఇండియాలో వచ్చేసరికి 107 షోరూమ్స్ అనేవి ఉన్నాయి. సో ఇంకా మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో కూడా కొన్ని షోరూమ్స్ అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ వరంగల్లో ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏంటంటే మనకి లాస్ట్ మన ఇక్కడ జోయాలుక్కాస్ జ్యువెలరీ పెట్టిన దగ్గర నుంచి మన కస్టమర్ ఏదైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ ద్వారా మనము ఈ ప్రత్యేకంగా ఈ బ్రిలియన్స్ షో అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది. సో మా కోరిక మన్నించి వచ్చిన మా ఇక్కడ కస్టమర్స్కి, మా మీడియా మిత్రులందరికీ మా తరపు నుంచి, మా సంస్థ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Hello, I'm oldest customer of this Joyalukkas.
బాబు పెళ్ళి ఉంది కాబట్టి మేము కూడా షాపింగ్ చేయడానికి వచ్చినాము. కోయిన్సిడెన్స్ ఈరోజు ఇక్కడ వీళ్ళ ఆఫర్స్ ఉన్నవి. ఈరోజు మేము we are taking advantage of that. అటువంటి ఆఫర్స్ని మజూరీ మీద 50% ఉంది, అన్కట్ డైమండ్ మీద ఫర్ ఎవ్రీ 1 ల్యాక్కి 1 గ్రామ్ గోల్డ్ ఫ్రీ ఉంది. Taking advantage of the scheme మేము ఈరోజు ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చినాము. మేము ఈ ఆర్గనైజేషన్తో చాలా రోజుల నుంచి మాకు అనుబంధం ఉంది. మేము oldest customer of this Joyalukkas. Thank you.